పనస పండు తిని మీరు వాహనాలు నడుపుతున్నారా? అయితే మీరు చిక్కుల్లో పడే అవకాశాలు లేకపోలేదు. పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహిస్తే మీరు మద్యం సేవించకున్నా కూడా రీడింగ్ చూపించే అవకాశం అయితే ఉంది. అంటే పనస పండు తినడం వల్ల బ్రీత్ అనలైజర్ టెస్ట్లో ఆల్కహాల్ గుర్తించబడుతుందా? అవునండోయ్, కేరళకు చెందిన ఈ సంఘటనను పరిశీలిస్తే మాత్రం అసలు విషయం అర్థమవుతుంది. పతనంతిట్టలోని Kerala state road transport corporation డిపోలో జరిగిన బ్రీత్ అనలైజర్ టెస్ట్లో ఈ విషయం స్పష్టమైంది. ముగ్గురు ప్రభుత్వ డ్రైవర్లు ఒక్క చుక్క మందు తాగకున్నా కూడా వారికి రీడింగ్ చూపించడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. Kerala state road transport corporation కు చెందిన ముగ్గురు బస్ డ్రైవర్లు పాండాలంలో వింత పరిస్థితిని ఎదుర్కొన్నారు. వారు తమ ఉదయపు షిఫ్ట్ ను ప్రారంభించడానికి సిద్ధమవుతూ ఉండగా తప్పనిసరి అయిన రోజువారీ బ్రీత్ అనలైజర్ టెస్ట్ తీసుకున్నారు. కానీ ఇక్కడే ఓ ట్విస్ట్ అయితే ఎదురైంది. వారిలో ఒకరికి ఆల్కహాల్ పాజిటివ్ గా తేలింది. తాను ఒక్క చుక్క కూడా తీసుకోలేదని పట్టుబట్టినా కూడా అధికారులు అతడిని నమ్మడానికి నిరాకరించారు. నివేదించిన ప్రకారం కొట్టారకర నుంచి వచ్చిన కేఎస్ఆర్టీసీ డ్రైవర్లలో ఒకరు తన సహోద్యోగులతో పంచుకోవడానికి ఇంటి నుంచి తాజాగా కోసిన పనస పండును తీసుకొచ్చారు. డ్యూటీ ప్రారంభించడానికి ముందు బ్రేక్ఫాస్ట్ చేయని డ్రైవర్లలో ఒకరు నాలుగు నుండి ఐదు పనసపండు గుజ్జులు తిన్నారు. అతను పాజిటివ్ గా తేలడంతో రీడింగ్ పది చూపించడంతో పరిస్థితి ఊహించని మలుపు తిరిగింది. షాక్ కి గురై తన అమాయకత్వాన్ని నిరూపించుకోవడానికి అతను బ్లడ్ టెస్ట్ చేయించుకోవడానికి కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. మరో ఇద్దరు డ్రైవర్లు కూడా టెస్ట్ లో విఫలమవడంతో అధికారులు గందరగోళానికి గురయ్యారు. చివరికి వారు బ్రీత్ అనలైజర్ మెషిన్ లో లోపం ఉండవచ్చని భావించి దానిని పరీక్షించాలని నిర్ణయించుకున్నారు. మొదట ఒక వ్యక్తి పరికరంలోకి ఊదగా సున్నా రీడింగ్ వచ్చింది. ఆ తర్వాత అతను కొంత పనసపండు తిని రెండో ప్రయత్నంలో పాజిటివ్ గా తేలాడు. ఈ ఫలితానికి ఆశ్చర్యపోయిన అధికారులు పనసపండు నిజంగానే ఈ తప్పుడు పాజిటివ్లకు కారణమని నిర్ధారించారు. ఇక్కడ చర్చనీయాంశమైన పనసపండు తెన్వారికా రకానికి చెందింది. ఇది కేరళలో తేనె లాంటి తీయదనం, బంగారు పసుపు రంగు గుజ్జుకు ప్రసిద్ధి చెందిన ఒక ప్రసిద్ధ రకం. ఈ పండ్లు తరచుగా అతి పండినవిగా ఉంటాయి. వాటిలోని అధిక గ్లూకోజ్, ఫ్రక్టోజ్ కంటెంట్ ఫెర్మెంటేషన్ కారణంగా తక్కువ మొత్తంలో ఆల్కహాల్ను కలిగి ఉంటాయి. వాస్తవానికి ఈ రకాన్ని పనసపండు వైన్ తయారీకి కూడా ఉపయోగిస్తారు. ఇక్కడ పండును ఉడకబెట్టి గుజ్జు చేస్తారు. అందుకే ఇది బ్రీత్ టెస్ట్లలో తప్పుడు పాజిటివ్లను చూపించగలదు. అదృష్టవశాత్తు ఈ ప్రభావం తాత్కాలికమే.